నమస్కారం అండి. నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు వారానికో హెల్దీ రెసిపీ, మీకు నేను ఒక మిల్లెట్ రెసిపీ అనేది ఫార్వర్డ్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తూ ఉన్నాను.
ప్రతి శుక్రవారం
సో ఈరోజు నేను ఆ రెసిపీ సందర్భంగా జొన్న పిండితో పాన్ కేక్స్ అండి. అవునండి, హెల్దీ వెర్షన్లో చాలా చక్కగా చేసుకున్నాను. మీకు కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా అలా నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఏ ప్రిజర్వేటివ్స్ వాడకుండా, ఏమీ వాడకుండా మంచి కలర్గా మంచి టేస్టీగా ఉండే ఈ రెసిపీ చేసుకోవడం చాలా తేలికండి. అవునండి, ఇంట్లో ఉన్నట్లతోనే చేసుకోవచ్చు అన్నమాట. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి పండినటువంటి ఒక మీడియం అరటిపండుని తీసుకుని చిన్న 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 ముక్కలుగా కోసుకుని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక ఎగ్ను కూడాను చక్కగా పగలగొట్టి వేసుకున్నాను. అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నానండి, సాల్ట్. ఈ సాల్ట్ అనేది టేస్ట్ అనేది స్వీట్నెస్ అనేది బ్యాలెన్స్ చేస్తుందండి. అలాగే ఒక చిటికెడు యాలక్కాయల పొడి వేసుకున్నాను చక్కగా. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల తాటి బెల్లం అండి. అవునండి, మామూలు పంచదారల బెల్లం, పటిక బెల్లం కంటే ఎన్నో పోషక విలువలున్న తాటి బెల్లం వేసుకుంటే టేస్ట్కి హెల్త్కి చాలా మంచిదండి. చూసారా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఏ కలర్స్ వాడకపోయినా నేచురల్ ఫుడ్ కదండి, అంతా నేచురల్గానే ఉంటుంది. ఇలా ఒక బ్యాటర్ని ఒక బౌల్లో తీసుకుని ఇప్పుడు జొన్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఆ బ్యాటర్ కన్సిస్టెన్సీకి అంటే మనము ఎగ్ అరటిపండు మిశ్రమంలోకి ఎంత జొన్న పిండి సరిపోతుందో అంతా కలుపుకోవాలి. కలుపుకుని ఒక పావు గంట పక్కన పెట్టిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు వరకు వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. ఈ సమయంలో మీకు గనక ఈ బ్యాటర్ మిశ్రమం అనేది కాస్త చిక్కగా అనిపిస్తే కాచి చల్లార్చిన కొద్దిగా పాలు వేసుకుని మీరు బ్యాటర్ అనేది లూజ్ చేసుకోవచ్చండి. పొయ్యి మీద పెనం పెట్టుకుని ఒక పావు స్పూన్ నెయ్యి వేసుకుని మనము కలిపి పెట్టుకున్న బ్యాటర్ మిశ్రమం అనేది వేసుకుని ఈ వంట అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో చేసుకోకూడదు. కొద్దిగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉంచాలండి. లో ఫ్లేమ్లో చేసుకోండి, మర్చిపోవద్దు. మరో పక్కకు తిప్పి మరొక రెండు నిమిషాల వరకు ఉంచండి. అంతేనండి, మన వేడి వేడి హెల్దీ హెల్దీ టేస్టీ టేస్టీ జొన్న పాన్ కేక్స్ అనేవి రెడీ అండి. మిగిలిన బ్యాటర్ని కూడా అదే ప్రాసెస్లో చేయండి. నేను దీంట్లో మరింత టేస్ట్ కోసం షుగర్ చాక్లెట్ సిరప్ అనేది వాడానండి. అది కూడా అవసరం లేకుండా మీరు చేసుకోండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.